హలో అండి, ఎలా ఉన్నారు? ఇవాళ వంట మంచి ట్రెడిషనల్ ఆంధ్ర స్వీట్ మామిడి తాండ్ర. పండిన మామిడి పళ్ళకి కొంచెం బెల్లం కలిపి సూర్యకాంతిలో ఎండపెడితే ఎంతో కమ్మటి మామిడి తాండ్ర రెడీ అయిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. 5 మామిడి పళ్ళకి నేను ఈ కప్పు బెల్లం తీసుకున్నాను. అంటే ఒక్కొక్క మామిడి పండుకి ఒక టేబుల్ స్పూన్ ఫుల్ బెల్లం అయితే సరిపోతుంది. బయట దొరికే మామిడి తాండ్రలో మనకి ఎసెన్స్, కలర్ ఇంకా షుగర్తో చేస్తారు వాళ్ళు. మనం ఇది బెల్లంతో చేద్దాము, చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ మనం వాడేవి మామిడి పండు, బెల్లము అంతే, ఇంకేమీ దీనిలో కలపాల్సిన అవసరం లేదు. మామిడి పండుని మొత్తాన్ని ఇలా ముక్కలుగా చేసుకుందాము. దీనికి ఆ బెల్లం సరిపోతుంది. మరి పిచ్చి తీపి ఉండదు కదా తాండ్ర. హాఫ్ మామిడి ముక్కల్ని ఇంకా హాఫ్ కప్పు బెల్లాన్ని వేసి మిక్సీ పట్టుకుందాం. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను ఇలాగా. మిగతా హాఫ్ ముక్కల్ని ఇంకా మిగిలిన బెల్లం కూడా దీనిలో వేసేసి మిక్సీ పట్టుకుందాం. ఫ్రూట్స్లో కింగ్ మ్యాంగో, దానికి బెల్లం జోడిస్తే ఎంత మధురమైన స్వీట్ తయారైపోతుంది. చిన్నప్పుడు అందరూ ఇది తిన్నవాళ్ళమే, ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి. వేసవి సెలవులు, అమ్మమ్మ ఊరు, మామిడి పళ్ళు, మామిడి తాండ్ర కదండి. మనకి పల్ప్ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో కాస్త ఫ్లేవర్ ఏమీ లేని ఆయిల్ లేదు గీ అయినా రాసుకోవచ్చు. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ ఒక 2 చుక్కలు అంతే ప్లేట్ మొత్తం రాసి మిక్సీ పట్టుకున్న మామిడి పల్పుని దానిలో వేసేసి ఇలాగా మొత్తం కూడా నీట్గా స్ప్రెడ్ అయ్యేట్టు, తర్వాత పైన కూడా మనకి ఎత్తు పల్లాలు లేకుండా ఈవెన్గా వచ్చేట్టు. నెక్స్ట్ ఈ చాటలో కూడా కొంచెం ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేశాక దానిలో కూడా మామిడి పల్పుని వేసేద్దాం. దీన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఓన్లీ మనం మ్యాంగో ఇంకా బెల్లం అంతే వేసింది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 డేస్ పాటు ఎండలో పెట్టాలి. 2 డేస్ అయిన తర్వాత నేను ఇలా సైడ్స్ అంతా ఒక్కసారి మనం తీసుకుని తర్వాత ఇలా లాగేస్తే చక్కగా వచ్చేస్తుంది. కానీ అడుగున కొంచెము చెమ్మ ఉంది, సో దాన్ని మనం ఆ అడుగు భాగం పైకి వచ్చేటట్టు పెట్టి మళ్ళీ ఇంకొక రోజు ఎండలో ఉంచుదాము. దీన్ని నేను మళ్ళీ ఇంకొక 1 డే ఎండలో పెడతాను. స్టీల్ ప్లేట్లోది కొంచెం పలచగా వేశాను. ఇది ఎలా వచ్చిందో చూద్దాం.
ఇది కూడా సైడ్స్ అంతా అలా ఫస్ట్ స్క్రేప్ చేసుకుంటే మనకి ఇది కూడా అడుగున కొంచెం చెమ్మ ఉందండి. సో దీన్ని కూడా 1 డే ఎండలో పెడదాం. మొత్తం 3 రోజులు ఎండిన తర్వాత మనకి మామిడి తాండ్ర ఇలా వచ్చింది. దాన్ని ఇప్పుడు మనం చక్కగా కట్ చేసుకుందాం. సైడ్స్ కొంచెము అన్ఈవెన్గా ఉంటే అది తీసేసాను. ఆ కట్ చేసిన దాన్ని టేస్ట్ చూసానండి. అది ఎంత బాగుందంటే మనం ఇంకా బయట కొనటం మానేయచ్చు. దీన్ని ఇప్పుడు హాఫ్ చేసి ఒకదాని మీద ఒకటి వేశాను. మళ్ళీ దాన్ని కూడా కట్ చేసి 4 లేయర్స్ కింద మనము కట్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఇప్పుడు 4 లేయర్స్ వస్తాయి కదా, దీన్ని చిన్న చిన్న బైట్స్గా కట్ చేద్దాం. షాప్స్లో దొరికే మామిడి తాండ్రలో కంపల్సరీ వాళ్ళు ఎసెన్స్ వేస్తారు, కలర్ కూడా వాడచ్చేమో తెలియదు, ఇంకా షుగర్తో చేస్తారు. మనం దీన్ని బెల్లంతో చేసాము, కానీ టేస్ట్ మాత్రం నాకైతే ఈక్వల్గా ఉంది. వాళ్ళు కూడా మేబీ బెల్లంతో చేస్తారేమో, సేమ్ టేస్ట్ వచ్చింది. మీకు నచ్చితే దీనిలో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, యాలక్కాయల పొడి. కానీ ఒట్టి ఆ మ్యాంగో ఫ్లేవర్ చూయిగా స్వీట్గా చాలా చాలా బాగుంటుంది ప్లెయిన్గానే. ఒక్కసారి అలా రోలర్ పిన్తో ఒక్కసారి చేస్తే ఆ 4 కూడా ఇంకా దగ్గరగా స్టిక్ అవుతాయి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాము. పిల్లలకి ఇది టేస్ట్ చూపించండి అంటే ఆల్రెడీ వాళ్ళు స్టోర్లో కొన్నది టేస్ట్ చూసే ఉంటారు, కానీ ఇది టేస్ట్ చూపించండి. దీనిలో మనం ఏం కలిపాము ఏం కలపలేదు అనేది మనకు తెలుసు కాబట్టి ధైర్యంగా 1కి 2 ఇవ్వచ్చు. వాళ్ళు చాక్లెట్స్ మర్చిపోవాలి మరి. ఎంత క్యూట్ క్యూట్గా చిన్న చిన్నగా. దీన్ని మీకు ఓపిక ఉంటే చాక్లెట్ ర్యాప్లో ర్యాప్ చేసుకొని కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ప్లేట్లో వేసుకున్న దాన్ని కూడా మనం ఇలా కట్ చేసుకొని 4 లేయర్ కింద వేసుకొని మళ్ళీ పీసెస్ కింద కట్ చేసుకుందాం. టోటల్ 3 డేస్ ఎండలో పెడితే పర్ఫెక్ట్గా డ్రై అయింది. ఒక సైడ్ 2 డేస్ పెట్టాను, ఉల్టా తిప్పి ఇంకొక 1 డే ఉంచితే చక్కగా డ్రై అయిపోయింది. వీటిని కూడా నేను మామూలు స్క్వేర్ షేప్లోనే కట్ చేశాను. మీరు కావాలనుకుంటే డైమండ్ లేదు అలా పల్చగానే ఇలా లేయర్స్ లేకుండా పల్చగానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా చూయి చూయిగా సాఫ్ట్గా మామిడి తాండ్ర అయితే సూపర్ యమ్మీ ఉందండి.
అందరికీ, పిల్లలకి, పెద్దలకి అందరికీ తప్పనిసరిగా నచ్చుతుంది. ఓన్లీ ఆ మామిడికాయ ఫ్లేవరే, ఇంకా వేరే ఎక్స్ట్రా కార్డమమ్ ఫ్లేవర్ కానీ ఎసెన్స్ ఫ్లేవర్ కానీ ఏమీ లేదు. మా అబ్బాయికి మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టం. వాడికి ఇప్పుడు ఇవి కొరియర్ చేయాలి. కొంచెం పల్పు మిగిలితే పల్చగా ఒక ప్లేట్లోకి వేశాను. మొత్తాన్ని ఇలా రోల్ చేసి రోలర్ పిన్తో ఒక్కసారి నొక్కినట్టుగా చేస్తే పీసెస్గా కట్ చేసుకోవటమే. ప్రతి బైట్లోనూ న్యాచురల్ స్వీట్నెస్, ఇంకా ఆరోగ్యకరమైన టేస్ట్. సాఫ్ట్గా, చూయిగా దీని టేస్ట్ చాలా చాలా రిచ్గా ఉంటుంది. కంపల్సరీ మీరందరూ ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా ఈజీ చేయటం కూడా. రెసిపీ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thank you.